సుదూర ప్రాంతం నుంచి వచ్చి ఈ సభను పాల్గొని ప్రసంగించిన ధన్యవాదాలు. అదేవిధంగా నుంచి ఈ సభను ఉద్దేశించి మా పెద్దలు రా నారాజ్
ఈరోజు మన జయంతికి మేడం గారు తెలంగాణ నుంచి, ఏపీ నుంచి, కోస్తా నుంచి ఎంతో మంది రజక సోదరులు పిలిపించి అంత గ్రాండ్గా చేస్తున్న ప్రోగ్రామ్ని మన వాళ్ళు మన
సతీష్ అన్న గారికి, రామానన్న గారికి, గోవిందప్ప సార్కి, హుసేన్ అన్న గారికి, ముందు వేదిక ముందున్నటువంటి పెద్దలు, అన్నలు, అక్క చెల్లెలందరూ కూడా రజక వనభోజన కార్తీక ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుగా ప్రారంభించినందుకు మీ అందరు కూడా నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే
చెప్పండి మేడం రండి. గోవిందప్ప సార్ వంట వడ్డించడం జరుగుతుంది. రిటైర్డ్ అయిన టీచర్ సార్ గారు చాలా కలర్ కలర్ తాకుతున్నారు మామా, నీ బెళ్ళగిద్రి.
ఆదోనిలో మొట్టమొదటిసారి కార్తీక వనభోజనాలను మేము రజక కులం తరపున ఏర్పాటు చేసుకున్నాము అని, ఇది చాలా గొప్ప విషయం. అందుకు ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇది ఒక ఏ ప్రయాణమైనా ఒక్క అడుగుతోటే స్టార్ట్ అవుతుంది. గమ్యం చేరాలంటే చాలా అడుగులు వేయాలి. ఈరోజు మీరు నిలబడిన ఎక్కడున్నారో అక్కడి నుంచి స్టార్ట్ చేసినారనమాట. ఇది తర్వాత తరానికి కూడా ఈ సాంప్రదాయము అదే విధంగా కొనసాగాలని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాను. మరి మిగతా కులాల వాళ్ళందరికీ కూడా వనభోజనాలు జరుపుకుంటున్నారు, మనం జరుపుకోలేదు, మనం కూడా జరుపుకోవాలనే భావన రావడము గొప్ప విషయం. మన పిల్లలను బాగా చదివించాలి. మనకు ఆ రజక వృత్తే కాదు ప్రధానము, మన పిల్లలు కూడా చదువుకొని ఉన్నతమైన పదవులలో ఉన్నతమైన ఉద్యోగాలలో ఉండాలి అనే ఆశయాన్ని మీరందరూ ఈరోజు ఈరోజు ఏమడిగినా భగవంతుడు ఇస్తాడు మనకు అన్నారు కదా, ఇది అడగండి ప్రతి ఒక్కళ్ళు. మీ పిల్లలందరికీ కూడా మంచి మంచి చదువులు రావాలి, మా పిల్లలందరూ ఎదిగి మంచి ఉద్యోగాలలో ఉండాలి, మంచి ఆర్థిక పరిస్థితులలో ఉండాలి, మంచి రాజకీయవేత్తలుగా కూడా తయారు కావాలి, మనం కూడా రాజకీయాల్లోకి రాణించాలి. ప్రతి కులం వాళ్ళు ఉన్నారు. రాజ మన రజకులలోనే కొంతమంది అసలు లేనే లేము, ఇప్పుడిప్పుడు బయటకు వస్తున్నాం. దీన్ని మనము ఎక్కువగా ఆ వైపు మనము మొగ్గాలి అంటే మనలో ఉన్న వాళ్ళకి ఏవైనా అవకాశాలు వచ్చినప్పుడు వాళ్ళను మనము పైకి తీసుకుపోయే ప్రయత్నం గట్టిగా చెయ్యాలి.
మన వాయిస్ని వినిపించాలి, మన బలాన్ని నిరూపించుకోవాలి. వీళ్ళల్లో కూడా యూనిటీ ఉంది, ఐకమత్యం ఉంది. మనలో ఏముంది అంటే వీధికి ఒకళ్ళు లీడర్గా ఉంటాము, పేటకు ఒకళ్ళు లీడర్గా ఉంటాం. ఎంతమంది లీడర్లు ఉన్నా కానీ వాళ్ళు ఒక్క మాట మీదకి వస్తారు అనే భావన ప్రజలకు తెలియజేసే విధంగా ఉండాలి. రజకులు అంటే ఆదోనిలో రజకులందరూ ఒక్క మాట మీనే ఉంటారు. వాళ్ళు ఓటు వేయాలన్నా ఒక్కళ్ళకే వేస్తారు. సమస్య వస్తే కూడా అందరు కలిసి వస్తారు. ఒక్కళ్ళని ఏమన్నా అన్నాము అంటే వాళ్ళంతా యూనిటీ అయి వస్తారు. ఏ పని కావాలన్నా నిమిషాల్లో సమకూరుకుంటారు. ఎట్లా ఉండాలంటే సైన్యంలాగా పనిచేయాలి.
నమస్తే. ఈరోజు కార్తీక వనభోజనము ఆదోని రజక పట్టణ సోదరుల ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసుకున్నాము. ఈ వనభోజన కార్యక్రమానికి ఆదోని పట్టణం నుండి దాదాపుగా ఒక ఏడు వందల నుండి ఎనిమిది వందల మంది రజక సోదరులు హాజరయ్యారు. చాలా సంతోషంగా ఉంది. ఈ వనభోజన కార్యక్రమం మాలో ఐక్యతను పెంచే విధంగా ఉంది. సో చాలా సంతోషంగా పెద్దలందరూ సహకరించారు. ఆదోని పట్టణ కమిటీ ఏదైతే ఉందో రజక సోదరులు వాళ్ళందరూ కూడా ఏక నిర్ణయంతో ఒక రెండు మూడు రోజుల ముందే అనుకొని ఈ ప్రోగ్రాం చేశారు. చాలా గ్రాండ్గా సక్సెస్ చేశారని అనుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు రాంజల దోబీఘాటుకు ఒక చరిత్ర ఉంది. ఈ చరిత్రలో చాలా వరకు పోరాడి పోరాడి అలసిపోయి చివరికి మాకు ఒక ఐదు ఎకరాల స్థలాన్ని మాత్రమే మేము మిగిలించుకోగలిగాము. ఈ ఐదు ఎకరాల స్థలంలోన మా రజకులకు ఉండే ఏకైక ఆస్తి అనుకోవాలి. ఎందుకంటే రజక సోదరులందరూ ఆధారపడి రజక దోబీఘాట్ను ఇక్కడ మా స్వయం కృతితో, అంటే ఇక్కడ ఎవరిది కూడా సపోర్ట్ లేకుండా కేవలం మా రజక సోదరులు ప్రతి ఇంటికి తన బాధ్యతగా కొంత అమౌంట్ను వేసుకొని ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ కట్టుకున్నాము. అలాగే మనకు దోబీఘాట్లు రిపేర్స్ కూడా మేమే చేసుకుంటున్నాము. అలాగే ఇక ముందు పెద్దలు కూడా మాకు సహకరిస్తారని ఒక ఆలోచనతోటి మాకు ఇక్కడ మా కుల గురువు ఏదైతే ఉన్నారో మడివాల మాచిదేవ గుడి యొక్క విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠింపజేసి టీటీడీ వాళ్ళ సహాయం కోరాము. వాళ్ళు సమ్మతించారు. దాదాపుగా పది సెంట్ల స్థలంలోని మడివాల మాచిదేవ గుడిని మాకు శాంక్షన్ చేసే దిశలోన ఫైల్ మూవ్ అవుతా ఉంది. దానికి ఒక గుడి కమిటీ మెంబర్స్ని కూడా వేసుకున్నాము, పదకొండు మందితో కూడుకున్నది. అలాగే తొందరలోన మనకు రజక కార్పొరేషన్ నుండి ఒక మెకనైజ్డ్ దోబిఘాట్ ఇక్కడికి తీసుకురావాలి అని ఒక ఆలోచన ఉంది. ఆ ఆలోచన దిశగా మేము పయనిస్తున్నాము. అందుకు మా బీసీ మినిస్టర్ గారు సవితా మేడం గారు కూడా మాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అలాగే మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అలాగే మా జీఎం గారు కూడా నెక్స్ట్ పీ ఫోర్ కింద పబ్లిక్ అండ్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద మెకనైజ్డ్ దోబిఘాటు ఆదోని దోబిఘాట్లోన రామ్జల దోబిఘాట్లోన ఏర్పాటు చేసే దిశగా కొంచెం ఫైల్ మూవ్ అవుతుంది. ఇందుకు అందరూ సహకరిస్తారని ఆశిస్తూ ఈ సంతోషాన్ని మీ అందరితోటి పంచుకుంటున్నందుకు సోదరులందరికీ మరొక్కసారి.